హాయ్ అండి, క్రేజీ అభి ఛానల్లో ఈరోజు వచ్చేసి బెల్లం కొబ్బరి లడ్డు అయితే చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది, నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోద్ది అండ్ హెల్దీ కూడా. ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసుకుని కళాయి అయితే పెట్టుకున్నానండి. ఇక్కడ వచ్చేసి రెండు స్పూన్ల దాకా నెయ్యి అయితే వేసుకోవాలండి. నెయ్యి అయితే వేడయ్యిందండి. ఇక్కడ నేను ఒక కప్పు తురుముకున్న కొబ్బరి అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇది నెయ్యిలోని ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలండి. కొబ్బరి నెయ్యిలోని కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి, లేదంటే అడుగంటుతుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు బెల్లం వేసుకుందామండి. ఒక కప్పు కొబ్బరికి ఒక కప్పు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోద్ది. ఇప్పుడు ఇది కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇలా కలుపుకుంటున్నాం కదండి. రెండు ఇలాచీ అయితే ఇలాగా దంచుకొని వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయండి. నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి. ఇలా కలుపుకుంటూ ఒక ఉండలాగా మనకు వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఉండ చట్టి చూసామంటే మనకు కరెక్ట్గా వచ్చినట్టుగానే.
ఇప్పుడు ఉండ ఉండగా వస్తుందో లేదో చూద్దామండి. ఇలా మనకు ఉండ చుట్టినట్టుగా వచ్చిందంటే మనకి కరెక్ట్గా కొబ్బరి లడ్డు వస్తుంది. ఇవ్వండి, చూసినట్టుగా అయితే వచ్చేసింది. ఇప్పుడు స్టవ్ స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారి పెట్టుకుందాం. ఇప్పుడు ఇదైతే చల్లగా అయ్యిందండి. గోరువెచ్చగా ఉండేటప్పుడు మనం ఉండలు చేసుకుంటే మనకు బాగా వస్తాయి. చూసినట్టుగా అయితే చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు అన్నీ కూడా ఇలా ఉండల్లా చేసుకుందాం. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చు. నేను చెప్పిన కొలతతోటి చాలా టేస్టీగా ఉంటుంది, అంతే హెల్దీ కూడాను. ఇలా చేసుకుంటే సింపుల్గా అయిపోద్ది, నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోద్దండి. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టుగా అయితే నాకు సపోర్ట్ చేయండి. బాయ్ అండి, బాయ్.